హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటున్నాను. నేను మీ లక్ష్మిని. యాక్చువల్గా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే ఉన్నానన్నమాట. చిన్న పని మీద అయితే వచ్చాను. సరే బయటకు అయితే వెళ్దామని చెప్పేసి అమ్మ అయితే రెడీ అవుతూ ఉంది. సరే ఈ లోపు అయితే నేను బయట మొక్కలన్నీ కూడా చూస్తూ ఉండటం అలవాటు ఫస్ట్ నుంచి కూడా. బతికించడం అయితే వచ్చినా రాకపోయినా ఉన్న మొక్కలు పువ్వులు కాయలైతే బాగా చూస్తూ ఉంటాను. పూలు ఎన్ని అవి నిచ్చిపల్లెం పూలు అంటాం కదా అవి అనమాట. అమ్మకి ఇప్పుడు కూడా పూజకి అవే ఉపయోగిస్తుంది. అలానే వంకాయలు గుత్తి వంకాయలా కాసినాయి. అలాగే దానిమ్మ చెట్టుకి కూడా పిందెలు అయి పడుతూ ఉన్నాయి అన్నమాట. ఇంకా ఇదేం చెట్టా, ఇదేం ఆకు, నేరేడు చెట్టు వచ్చిందా ఏంటి ఇప్పుడు కొత్తగానైతే చూస్తున్నాను. అరటి చెట్లు అయితే చాలా అయితే చాలా ఉంటాయి, చాలా కాయలు కాస్తూ ఉంటాయి ఎప్పటికప్పుడు గెలలేస్తూ. అవన్నీ పండినప్పుడు చాలామంది ఏం చేస్తుంటారంటే ఇంట్లోనే పెట్టుకుని పిల్లలకు పంపించుకోవడం ఇంకోటి ఇంకోటి చేస్తారు. వాటి మేమేం చేస్తామంటే మొత్తం చుట్టుపక్కల వాళ్ళందరికీ తలా అర డజను డజను పంపిస్తామన్నమాట పండబెట్టి. అదొక పెద్ద పండగలాగా అనమాట. గెలేసింది గెలేసింది పండింది పండింది ఇక పండబెట్టాము, అందరికీ ఇచ్చుకోవటం చేయటం, ఇది ఒక పెద్ద హడావిడి హడావిడిగా చేస్తూ ఉంటాము. సో ఫైనల్గా ఇంకా అమ్మ రావట్లేదు, నువ్వు కేకలు పెడుతున్నావు ఇంకా రావేంటి బయటికి ఎంతసేపు అని వస్తున్నా వస్తున్నా అంటూ అయితే ఉందన్నమాట. తులసమ్మ దగ్గర రెండు పక్కల గుమ్మానికి రెండు పక్కల తులసమ్మని పెట్టుకుంటుంది, రెండు పక్కల దీపాలు అయితే పెట్టిద్ది గుమ్మాల మీద. అండ్ అలానే కలబంద బాగా యూజ్ చేస్తూ ఉంటుంది అనమాట. మోకాళ్ళ నొప్పులకి అది పనికొస్తుంది అని చెప్పేసి ఆ కలబంద రాస్తానే కూర్చుంటూ ఉంటుంది. ఇంకా పక్కన వాళ్ళు కూడా పడుకున్నట్టున్నారు, లోపలే ఉన్నారు, డోర్ అయితే వేసింది. ఈవిడేమి ఎంతసేపటికి బయటికి రావట్లేదు. ఇంకా సపోటా చెట్టుకి అయితే కాయలు బీభత్సంగా కాసి పిందెలు పిందెలు పడిపోతున్నాయి. వచ్చిన వాళ్ళందరూ కోసుకెళ్ళిపోతుంటారు, పండేసుకుంటూ ఉంటారు, రాళ్ళని ఎవరో ఒకరు తీసుకుంటూనే ఉంటారు. బట్ ఎవరు కూడా మనం పట్టించుకోమన్నమాట. జస్ట్ పల్లెటూరు అట్మాస్ఫియర్లో హౌస్ అయితే ఎలా ఉందో సేమ్ అట్లానే అయితే ఉంటుంది. ఫైనల్గా అమ్మ అయితే బయటకు వచ్చింది. తమ్ముడు ఎప్పటి నుంచో రీమోడలింగ్ అనుకుంటున్నాడు, కానీ అమ్మ అయితే ఇష్టపడట్లా. నేను బతికినున్నాళ్ళు ఇల్లు ఇలానే ఉండాలి, ఏం చేయడానికి లేదు, నాకు కంఫర్ట్ ఉంది అనే టైప్లో అనేసరికి ఇంకా తమ్ముడు కూడా క్వైట్ అయిపోయాడు అనమాట. ఇంకా బయటకు వచ్చిన తర్వాత కూడా అవి ఇవి సర్దుతానే ఉంది. మనమేం మనమేం యూఎస్ వెళ్తలేదు, యూకే వెళ్ళట్లేదు, మళ్ళీ ఒక గంట రెండు గంటల్లో ఇంటికే వస్తాం, ఏంటి ఆ సద్దుళ్ళు అని వెనకమాల తిడుతున్నాను అనమాట. చంపేస్తావి అసలు మనిషిని ఊపిరి ఆడనివ్వకుండా అంట నన్ను అయితే అంటుంది. జలుబు అయితే ఫుల్ చేసేసింది. అసలు ఎంత చేసిందంటే ముక్కులు పట్టేసేసి అసలు ఊపిరాడటం కూడా చాలా కష్టంగా అనిపిస్తుంది. మళ్ళీ గెలలు ఎప్పుడవుతాయా, కాయలు రెడీ అయినాయా లేదని చూస్తా ఉన్నా. Please watch.